WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, అందరూ జనరల్గా శనీశ్వరుడి అంటే భయపడుతూ ఉంటారు. శనిగ్రహం కానీ శని పీరియడ్ నడుస్తున్నా కూడా భయపడుతూ ఉంటారు. అయితే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి కూడా శని మనకి మన ఇప్పుడు మన జాతకములో ఉంది అనుకుంటున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు మనకి ఎదురవుతాయి అంటే ఎలా ఎలా తెలుస్తుంది మనకి ఎలాంటి ఇబ్బందులను ఇస్తుంది శని మనకి? ఒకవేళ ఇబ్బందులు ఉంటే దానికి పరిహారం కూడా ఏదన్నా ఉంటుందా శనేశ్వరుడికి సంబంధించి ముఖ్యంగా గురుగారు?
తప్పకుండా అమ్మా. శనేశ్వరునికి సంబంధించి మనకు ముఖ్యంగా ఎవరో మనల్ని డబ్బులు అడగడం, మనతో ఎక్కువగా స్నేహం అవుతూ ఉండడం, మనతో ఎక్కువగా మనకు వారు ఎక్కువగా దగ్గర అవుతూ ఉండడం, దీంతో పాటుగా మనం ఎవరినైతే నమ్మామో వారి నుండే కొంత మనకు అంటే మనకు సంబంధించినటువంటి మరొక వ్యక్తి నుండి ఫలానా వ్యక్తి నీ గురించి చెప్పాడు అనే మాటలు వినబడడం. అర్థమైంది కదా? ఎంతో నమ్మకంగా ఉండేటువంటి మనపై రాళ్ళు రువ్వడం, మనపై నిందలు వేయడం, మన వాహనము ఖరాబ్ అవ్వడం, వాహనం కొనుగోలు చేయాలి అనేటువంటి ఆలోచన రావడం, ఆల్ ఆఫ్ సడన్గా రోడ్డుపై వాహనం ఆగిపోవడం, లేదా తరచూ ఎవరినో వాహనం అడగడం, లేదా సరైనటువంటి సమయానికి మనకు వాహనం దొరకకపోవడం, కాళ్ళు విపరీతంగా గుంజడము, కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి, లివర్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేయడం, ఎక్కువగా జుట్టు రాలిపోతూ ఉంటుంది వారికి. అదేవిధంగా ఎక్కువగా అసత్యాలు పలికేటువంటి పరిస్థితులు ఉంటాయి. అసత్యం ఎప్పుడూ పలకని వారు అసత్యాలు పలికేటువంటి పరిస్థితి ఉంటుంది. సో జుట్టు వేగంగా ఊడిపోవడం, తొందర తొందర జుట్టు ఊడిపోతుంటుంది. ఇంకను చూసుకున్నట్టయితే నుదుటిపై కానీ ముక్కుపై కానీ కొంత నల్లని మచ్చలు రావడం, బ్లాక్ రిలేటెడ్. అదేవిధంగా ప్రతి చిన్న విషయానికి కూడా కోపం వస్తూ ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా అధికంగా కోపం రావడం, ఈ కోపం అధిక సేపు ఉండడం, ఎక్కువసేపు ఉండడం, సమయానికి ముందే మనకు ఆ పనులు డిలే అవ్వడం కానీ, లేదా మన పంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం కానీ, పుప్పన్ను కావచ్చును, పన్ను ఈ పన్ను ఆ పన్ను సందులో గ్యాప్ రావడం కావచ్చును, ఏ తిన్నా పళ్ళలో ఇరకడం కావచ్చును, నోటి నుండి కొంత దుర్వాసనలు రావడము, ఎంత ప్రయత్నం చేసినా ఉండకుండా కొంత ఎక్కువగా శ్రమించడం, ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి తిరగడం కానీ, వెళ్ళినటువంటి పనులు కాకపోవడం కానీ, ఇంకా చూపు తగ్గడం, కంటి చూపు తగ్గు తక్కువ అవడము, స్పెడ్స్ రావడం కానీ, లేదా మసక మసకగా కనవడం కానీ, ఇలాంటివి ఉండే పరిస్థితి ఉంటుంది. మోకాళ్ళు మరియు భుజాలకు సంబంధించినటువంటి నొప్పులు రావడం అధికంగా. అదేవిధంగా మనకు నడుము నొప్పి కావచ్చును, మెడలో కొంత నొప్పులు అంటే మెడకు సంబంధించింది లైక్ థైరాయిడ్, ఇలాంటివి మనకు ఇష్యూస్ ఫేస్ చేయడాలు. ఇంకా లాస్ట్ are least ఇది వెన్నెముకకు సంబంధించినటువంటి ఇబ్బందులు, బాత్రూంలో జారిపడడం ఎన్నో వింటుంటాం మనం. అరే అరే బాత్రూంలో జారిపడ్డాడా, కాలు ఇరిగింది అనేటువంటి మనం చాలా వింటూ ఉంటాం.
అవును, కొంతమందికి హార్ట్ అటాక్ కూడా వస్తుంది బాత్రూంలో పడేవారు.
సో సో ఇలాంటి సిచ్యువేషన్స్ అనుభవించేటువంటివి ఇంకా చాలా ఉన్నవి, మనం చెప్పినవి చాలా తక్కువ. కనుక ఇట్టి సందర్భంలో ఇంట్లో ఒక నల్ల కుక్కను కానీ నల్ల పిల్లిని కానీ పెంచుకోవాలి. ఏం కాదు,
పరిహారంగా పిల్లిని కూడా
నల్ల పిల్లి కానీ నల్ల కుక్కను కానీ పెంచుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ విధమైన మనం చెప్పినటువంటి ఇబ్బందులతో బాధపడేటువంటి వారు కొంత మనుషులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి, లేదా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కలగకుండా చూసుకోవాలి. అదేవిధంగా మన విషయాలు గోప్యంగా ఉంచుకోవాలి, బయటికి మనం చెప్పకుండా ఉండాలి. సో ఇలాంటివి కొన్ని కొన్ని సందర్భాలు ఎన్నో ఉంటాయి. సో ఎందుకంటే శనేశ్వరుడు అంటేనే వృత్తికారకుడు. వృత్తిలో ముందుగా మనకు ఆటంకం, వృత్తిలో మనకు జాబ్ పోవడం కానీ, లాస్ అయిపోవడం కానీ, లేదా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఫేస్ చేయడం కానీ, లేదా ఏమైనా వస్తువులు పోవడం కానీ, ఇంట్లో నమ్మిన వ్యక్తే డబ్బులు తీయడం, ఇట్లా చాలా చాలా జరుగుతాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శనైశ్వరుడు మనకు ఒక గుణపాఠాన్ని నేర్పిస్తాడు ఖచ్చితంగా. మన ఒక టీచర్ మనకు ఆయన.
అంతే.
సో చిన్నతనంలో మనం చేసేటువంటి తప్పును సరిదిద్దేటువంటి సార్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు మనకు ఒక వయసు వచ్చినప్పుడు, అంటే ఇక్కడ ఒక్కొక్క వయసు రీత్యా కూడా ఉంటుంది.
వయసు రీత్యా ఉంటుంది. ఇప్పుడు వృశ్చిక రాశి నా నీ నూనె అక్షరాలతో కలిగినటువంటి వారికి గత రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుంచి బాగాలేదు. లాస్ట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏదో ఒక పని జరిగి ఉండాలి. అదేవిధంగా ఇంకను ఎస్ లెటరు, ఎస్ రిలేటెడ్ సాసి సూసే దాదీదు ఈ వీళ్ళకు కూడా కొంత బాగాలేదని చెప్ చెప్పుకోవచ్చు. అంటే ఇదే టైంలో టాప్ పొజిషన్కు పోతారు. బాగా గుర్తుంచుకోండి. శనేశ్వరుడు ఏం చేస్తాడంటే మనల్ని నీ పేరు తెలియని వ్యక్తిని నిన్ను బయట సమాజానికి పరిచయం చేయిస్తాడు. నిన్ను నువ్వు నిన్ను నువ్వు అనే స్థానం నుంచి మీరు అనేటువంటి స్థానానికి తీసుకెళ్తాడు. అర్థమవుతుందా? సో ఇదే పీరియడ్లో ఇల్లు కొనాలి, ఇంటిని నిర్మించేటువంటి అవకాశాలు కల్పిస్తాడు. ఇదే టైంలో వివాహాన్ని ఇస్తాడు, ఇదే టైంలో సంతానాన్ని ఇస్తాడు, ఇదే టైంలో ఖర్చుని ఇస్తాడు, ఇదే టైంలో బాధలు ఇస్తాడు. అన్నీ భరించాలి.
అన్నీ
ఇది జరిగింది అని చెప్పి గల్లా ఎగరేయద్దు, అదే నచ్చదు శనేశ్వరునికి. వంద రూపాయలు ఉంటే మనం ఎట్లా ఉంటాం, కోటి రూపాయలు ఉంటే అట్నే ఉండాలి. అప్పుడు యాక్సెప్ట్ అంటాడు. కనుక నడవంతరపు సిరికి కానీ కొంత మనకు ఉండేటువంటి మనకు వచ్చేటువంటి ఆ డబ్బును చూసుకొని కానీ కోపం పెరగడం కానీ మన యాటిట్యూడ్ మారడం కానీ మంచిది కాదు. అంతే
ప్రాక్టికల్గా ఇవన్నీ ప్రతి మనిషి ఫేస్ చేసేవే గురుగారు. నిజంగా శనేశ్వరుడు కాకపోయినా కూడా జనరల్గా ఇలానే ఉండాలి ప్రతి మనిషి. కాబట్టి అంటే పరిహార పరంగా కూడా చెప్పారు, జాగ్రత్తలు కూడా అవే.
అంతే.
శని జాతకం తెలియట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా శని మన జాతకంలో ఉందని తెలిస్తే సేమ్.
మళ్ళీ ఇంకోటి, తినేటువంటి అన్నంలో తరచూ వెంట్రుకలు వస్తుంటాయి.
చాలా సూచనలు ఉన్నాయి. <laughs> ఇవన్నీ ఉంటే శనేశ్వరుడు ఖచ్చితంగా జాతకంలో ఉన్నట్టే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నమస్కారం గురువుగారు.
మహాదేవ్.